సాధారణంగా చేసిన తప్పు ఎవడు కూడా మళ్ళీ చేసే ధైర్యం చేయరు. ఆల్రెడీ చేసిన తప్పును రిపీటెడ్గా చేయడం అంటే అంతకన్నా దుర్మార్గం, అంతకున్నా వేరే లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఎవడికి ఉంటుంది చెప్పండి. అందులో భారీ ఎత్తున నైపుణ్యం ఉన్న వాళ్ళకే అది సాధ్యం. చేసిందే తప్పు, అందులో ఇరుక్కున్నాక మళ్ళీ అధికారంలోకి వచ్చి అదే తప్పు చేయడం అంటే ఇది ముమ్మాటికి ద్రోహమే, నేరమే. Andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు chandrababu నాయుడు గారు ప్రస్తుతం రాష్ట్రం కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 2024లో ముగ్గురుగా జతగట్టిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న chandrababu నాయుడు గారు మళ్ళీ అదే పని చేస్తున్నారా? కేంద్రం హెచ్చరించినప్పటికీ దాన్ని బేఖాతరు చేస్తూ అడుగులు ముందుకు వేయగలుగుతున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. అమరావతి రాజధాని అన్నది chandrababu నినాదం, మూడు రాజధానులు అన్నది jagan నినాదం. అమరావతిని రాజధానిలో పెట్టాలని ఐకానిక్ టవర్ల నిర్మాణానికి భారీగా ఖర్చు చేసేందుకు chandrababu మరోసారి అడుగులు ముందుకేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఒక్కసారిగా పాత రోజులు మళ్ళీ జ్ఞాపకం వస్తున్న విషయాన్ని వైఎస్ఆర్సీపీ పాళ్ళు వెలుగులోకి తెస్తున్నారు. నిజంగా 2014-15 టైంలో తాత్కాలిక సచివాలయ నిర్మాణాలు అంటూనే పెద్ద ఎత్తున దోపిడీ చేశారు chandrababu నాయుడు గారు అంటూ వైసీపీ వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా అంటుంటారు. చదరపు అడుగు ఆనాడే 8 నుంచి 10,000 ఖర్చు చేశారని, అవి కేవలం టెంపరరీ బిల్డింగ్స్ మాత్రమే అని chandrababu చెబుతూనే పర్మనెంట్ బిల్డింగ్స్ కన్నా ఎక్కువ రేటుకు అవి ల్యాండ్ కొనుగోలు కానీ ఇతర ఇతర కార్యక్రమాలు చేశారని కూడా చెప్పుకొచ్చారు. గతంలోనే రాష్ట్ర రాజధానిగా అమరావతి అభివృద్ధి అంటూ ఏకంగా 4,400 కోట్ల అసైన్డ్ ల్యాండ్స్ కుంభకోణం దర్యాప్తులో andhra pradesh పోలీసులు గతంలో సిఐడి ఏకంగా ఒక అడుగు ముందుకేసి chandrababu నాయుడును A1గా, మాజీ మంత్రిని నారాయణను వంటి వాళ్ళను A2గా చేరుస్తూ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. 4,400 కోట్ల రూపాయల విలువైన 1,100 ఎకరాల అసైన్డ్ భూములను లాక్కున్నారనే ఆరోపణలతో chandrababu నాయుడు గారితో పాటు నారాయణలను, అలాగే సుధీర్ బాబు, ఇలా రాజకీయ ప్రముఖులను వాళ్ళ పేర్లను ఛార్జ్ షీట్లో ఎక్కించారు. ఐపీసీ సెక్షన్ల కింద కూడా బుక్ చేశారు అన్నాడు. ఏకంగా నిందితులపై మోపబడిన అభియోగాలతో 420 మోసం, 409 నేరపూరిత విశ్వాసద్రోహం మరియు 506 సెక్షన్ అంటే నేరపూరిత బెదిరింపు వంటి సెక్షన్లతో కూడిన సెక్షన్లను అటాచ్ చేస్తూ కూడా అప్పుడు ఛార్జ్ షీట్లో ముందుకు కూడా అడుగులు వెళ్ళారు. తప్పుడు రికార్డులను రూపొందించడం, ప్రేరేపించడం, నేరపూరిత కుట్ర మరియు షెడ్యూల్డ్ కులాల మరియు షెడ్యూల్డ్ దౌర్జన్యాల నివారణ చట్టంను ఉల్లంఘిస్తూ అడుగులు వేశారని కూడా ఆనాడు చెప్పుకొచ్చారు. 2019 నుంచి 2018 కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు పట్టణాభివృద్ధి మంత్రిగా పనిచేసిన నారాయణన్ కూడా కీలక సూత్రధారుడిగా కూడా ఆనాడు చెప్పారు. ఏకంగా సిఐడి అయితే వెలగపూడి, రాయపూడి, ఇంకా మందండం, ఇలా గ్రామాలలో అసైన్డ్ భూములను రాజధాని నగర ల్యాండ్ పూలింగ్ పథకంలోకి చేర్చారని గతంలో కూడా అభియోగాలు వచ్చాయి. ఛార్జ్ షీట్ సిఐడి కూడా వేసిన సంగతి మనకు తెలుసు. కానీ ఇప్పుడు అంతకు మరింత రెట్టింపు ఉత్సాహంతో అడుగులు వేయగలుగుతూ ముందుకెళ్తున్నారు. అమరావతి అమాంతం పెరిగిన 5 ఐకానిక్ టవర్ల నిర్మాణ ఖర్చట. సచివాలయం, సీఎంఓ, అలాగే విభాగాధిపతుల కార్యకలాపాలన్నీ కూడా అంటే కార్యాలయాల కోసం సిఆర్డిఏ టెండర్లకు పిలిచింది. చదరపడుక్కు ఏకంగా 8,981.56 నుంచి ఏకంగా 4,688.82 కోట్లు ఖర్చట. అంటే ఒక చదరపు అడుక్కు 8,981 రూపాయలు, 1000 రూపాయలు అంటే దాదాపు 8,900 ఒక్క అడుక్కు. అలాగా ఏకంగా 4,600 కోట్లు ఖర్చు చేస్తున్నారట. ఇది 2018లో ఇవే టవర్ల నిర్మాణం. అంటే గతంలో chandrababu అయితే ఏదైతే ప్రతిపాదించుకున్నారో మళ్ళీ ఇప్పుడు 2024లో అధికారంలోకి రాగానే మళ్ళీ వాటినే తవ్వి తీస్తున్నారు chandrababu నాయుడు గారు. సేమ్ టు సేమ్, అధికారం ఒక్కటే మారింది కానీ మిగతాదంతా సేమ్ టు సేమ్ అన్నట్టుగానే తాను అడుగులు వేయగలుగుతున్నారు. ఇదే ఐకానిక్ టవర్ల నిర్మాణం పనులను 2018 ఏప్రిల్ 26న చదరపు అడుగుకు 4,350 చొప్పున అంటే 2,271.14 కోట్లకు కాంట్రాక్టర్లకు అప్పగిస్తూ ఆనాడు టీడీపీ సర్కార్ ఒప్పందం చేసుకుంది. అయితే ఇప్పుడు దాంతో పోలుసుకుంటే సిమెంట్, స్టీల్ రేటు, నిర్మాణ సామాగ్రి, ఇంధన ధరల్లో పెద్దగా మార్పు లేదు. పోనీ నిర్మాణ పద్ధతి ఏమైనా మారిందా? అది లేదు. కానీ ఖర్చు మాత్రం డబల్ చేసేశారు. 4,688 కోట్లకు దీన్ని తీసుకుపోయారు. గతంలో అయ్యేది 2,200కే, కానీ ఇప్పుడు 4,600కు డబల్ చేశారు. మరి అప్పటికి ఇప్పటికీ తేడా ఏమైనా ఉందాయా అంటే పెద్దగా ఏమీ తేడా లేకపోయినప్పటికీ ఈ రేట్లు అయితే విపరీతంగా పెంచుకున్నారు. దీన్ని బట్టి ఐకానిక్ టవర్లలో పెద్ద ఎత్తున టెండర్లలో గోల్మాల్ జరుగుతున్నట్లుగా స్పష్టంగా నిపుణులు తేల్చి చెప్తున్నారు. ముఖ్య నేత తన సిండికేట్లో ముగ్గురు బడా కాంట్రాక్టర్లకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకేజీ చొప్పున పనులు అప్పగించాలని నిర్ణయించారట. కాంట్రాక్ట్ విలువలో 10% మొబిలైజేషన్ అడ్వాన్స్గా ముట్టజెప్పి అందులో 8% తొలి విడత కమిషన్గా రాబట్టుకొని ఆ తర్వాత ప్రతి బిల్లులోనూ పెంచిన అంచనాన్ని ఖర్చును కమిషన్ రూపంలో రాబట్టుకోవడానికి ఎత్తులు వేస్తున్నట్టుగా విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఇక తాత్కాలిక సచివాలయ నిర్మాణ పనులను 2015లో చదరపు అడుక్కు 3,350 చొప్పున కాంట్రాక్టర్లకు అప్పగించి ఆ తర్వాత ఈ డిజైన్లలో మార్చి పని స్వభావం మారిందని సాకులు చెప్తూ 19,183 చొప్పున పెంచేశారు. 3,350 రూపాయలు ఎక్కడ ఒక అడుక్కు, ఇప్పుడు 19,000 చిల్లర ఎక్కడ. ఈ లెక్కన ఐకానిక్ టవర్ల నిర్మాణం పూర్తయ్యేసరికి అంచనా ఖర్చు ఇంకెంత పెరుగుతుందో చెప్పే పరిస్థితి కూడా లేదు. ఇలా అడుగడుగున మళ్ళీ chandrababu నాయుడు గారు అమరావతి పేరు చూపుతూ తన దోపిడీకి లైన్లు ఓపెన్ చేసుకొని అడుగులు ముందుకు వేయగలుగుతున్నారు. అంచనాలు పెంచేస్తున్నారు. ఈ టవర్లు కడుతున్నాం, ఆ టవర్లు కడుతున్నాం, పెద్ద పెద్ద టవర్ల రూపురేఖలను మార్చేస్తున్నాము అని చెప్తూ గతంలో 2017-18 కాలంలో ఏ డిజైన్లు అయితే రూపొందించుకొని ఏ డిజైన్లకు పర్మిషన్లు తెచ్చుకొని రెడీగా పెట్టుకున్నారో వాటికి రేటు మాత్రం ఈరోజు 4 రెట్లు, 6 రెట్లు, 10 రెట్లు పెంచేసుకొని దానికి వాళ్ళకి కావాల్సిన టెండర్లకు అప్పచెప్తూ పోతున్నారు. సో ఇవన్నీ కూడా రాబోయే కాలంలో మళ్ళీ ఉచ్చు బిగిస్తుందని కేంద్రం కూడా అలర్ట్ చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇలాగే మీరు చేస్తూ పోతే మళ్ళీ అధికారం మారిన రోజున ఖచ్చితంగా మీరు మళ్ళీ జైలుకు పోయే పరిస్థితి వస్తుందండి. ఖచ్చితంగా కూటమిగా మీరు అధికారంలో ఈరోజు ఉన్నారు కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక మళ్ళీ అధికారంలో కనుక వస్తే ఖచ్చితంగా మీరు మాత్రం బిగించుకుపోతారు, చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుందని కూడా కేంద్రంలో ఉన్న పెద్దలు హెచ్చరిస్తున్నప్పటికీ కూటమి నేతలు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అసలు వినిపించుకునే ప్రయత్నం చేయడం లేదు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన కొత్తల్లోనే చెప్పారట, మళ్ళీ పాత పద్ధతిలో దోచుకో పంచుకో అనే విధానం ఉండకూడదని, ప్రజల మన్నెళ్ళు ఉన్నంతకాలం ప్రభుత్వం ఉంటుంది కానీ ప్రజల మన్నెళ్ళు లేనప్పుడు మనం కలిసినా కూడా గెలిచే పరిస్థితి ఉండకపోవచ్చు అని కూడా మోదీ గారు కూడా గట్టిగానే గతంలో ఢిల్లీ పర్యటనలో భాగంగా చెప్పినప్పటికీ చంద్రబాబు మాత్రం దోచుకో పంచుకో అనే పద్ధతిలోనే తను అడుగులు వేస్తున్నారు. అచ్చం 2014 నుంచి 2019లో ఏ పనులైతే వాళ్ళు చేస్తూ పోయారో అచ్చుగుద్దినట్టుగా అదే కాంట్రాక్టర్లను పిలిపిస్తూ మళ్ళీ అదే దోచుకో పంచుకో, ఆల్రెడీ కేసులు ఉన్నప్పటికీ, ఆల్రెడీ అడ్డంగా దొరికి అసెంబ్లీ సాక్షిగా ఆధారాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినప్పటికీ, ప్రజానీకంలో ఆధారాలు పెట్టి ఛార్జ్ షీట్లు కేసులు బుక్ చేసి ఏకంగా స్కిల్ స్కామ్ అయితే మరీ ముఖ్యంగా స్కిల్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు 53 రోజుల పాటు జైలు జీవితం గడిపినప్పటికీ తనలో మార్పు మాత్రం ఏ పొద్దు రాలేదని, అమరావతి పేరుతో మరీ భారీ ఎత్తున కుంభకోణాలు జరుగుతున్నాయనే వార్తలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఆధారాలు బలపడ్డప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది పాల కాక తప్పని పరిస్థితి వస్తుంది. ఈరోజు అధికారం ఉందని ఏదైనా చేసుకుంటూ పోవచ్చేమో, కేంద్రం మన మాట వింటుండేమో, కానీ రేపు పొద్దున కేంద్రం మారినప్పుడు, ఈ రాష్ట్రంలో అధికారం లేనప్పుడు ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. ఖచ్చితంగా న్యాయస్థానం ముందు నిలబడి ప్రశ్నిస్తే సమాధానం చెప్పే పరిస్థితి కూడా ఉండే అవకాశాలు చాలా తగ్గిపోయే పరిస్థితి కూడా వస్తుందనే విషయాన్ని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు గ్రహించుకోగలిగితేనే మనుగడ ఉంటుంది, లేదంటే చాలా దారుణమైన పరిస్థితికే పోతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియో లైక్ కూడా షేర్ చేయండి.